నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. నూతన సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకుంటూ భారతదేశాన్ని అగ్రపథంలో నిలుపుతున్నారని, టెక్ భారత్ను సహకారం చేస్తున్నారని యువతరంపై ప్రధాని నరేంద్ర మోదీ ప్రశంసలు కురిపించారు. చైనా, జపాన్ స్థాయి అభివృద్ధే లక్ష్యం, ప్రపంచంతో పోటీపడేలా నైపుణ్య యువత, మూడు రీజియన్లుగా రాష్ట్ర ఆర్థిక అభివృద్ధి, ప్రగతిని ప్రతిబింబించేలా తెలంగాణ రైజింగ్ రెండు వేల నలభై ఏడు పాలసీ సమీక్షలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం పాశమైలారంలోని సిగాచి ఫ్యాక్టరీలో రియాక్టర్ పేలుడు ఘటనకు సంబంధించి ప్రస్తుతం జరుగుతున్న దర్యాప్తు తీరుపై హైకోర్టు నిన్న తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసింది. బలవంతపు ఏకగ్రీవాల రద్దు, ఫిర్యాదులపై విచారణకు పర్యవేక్షణ విభాగం, రాష్ట్ర ఎన్నికల సంఘం ఉత్తర్వులు. రెండు వేల పదిహేను నోటిఫికేషన్ గ్రూప్ మైనస్ రెండు ఉద్యోగులకు ఊరట, సింగిల్ జడ్జ్ ఉత్తర్వుల అమలుపై స్టే. దేశ రాజధాని ఢిల్లీ కేంద్రంగా సాగుతున్న అంతర్జాతీయ డ్రగ్ రాకెట్ కార్యకలాపాల్ని తెలంగాణ యాంటీ నార్కోటిక్స్ బ్యూరో బృందం ఛేదించింది. క్రీడా వార్తలు. నేటి నుంచి జూనియర్ హాకీ ప్రపంచకప్. నేటి సూక్తి: కష్టపడి పనిచేయడం అత్యంత గౌరవనీయమైన మానవధర్మం. ఆరోగ్య చిట్కా: శారీరక శ్రమ చేయడం వల్ల శారీరక, మానసిక శక్తి మెరుగవుతుంది. నిన్నటి జీకే ప్రశ్న: బ్రిక్స్ దేశాలు సృష్టించిన న్యూ డెవలప్మెంట్ బ్యాంకులో ప్రస్తుతం ఎన్ని సభ్య దేశాలు ఉన్నాయి? జవాబు పదకొండు. నేటి జీకే ప్రశ్న: ఆరావళి కొండల్లో ఆసియాలోనే అతిపెద్ద జంగిల్ సఫారీ నిర్మిస్తామని ప్రకటించిన రాష్ట్రం ఏది? నేటి జీకే ప్రశ్న మరోసారి: ఆరావళి కొండల్లో ఆసియాలోనే అతిపెద్ద జంగిల్ సఫారీ నిర్మిస్తామని ప్రకటించిన రాష్ట్రం ఏది?